చిటికెడు పసుపుతో రహస్యంగా ఈ చిన్న పని చేస్తే చాలు. కేవలం ఒక్క రోజులో మీరు కోరిన వ్యక్తి ఎవరైనా సరే మీ మాట వినాల్సిందే. అమ్మవారి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆయురారోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు నేను ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు video ఏంటంటే, చిటికెడు పసుపుతో రహస్యంగా ఈ చిన్న పని చేస్తే చాలు, మనం ఇష్టపడే వ్యక్తి, మనం కోరుకునే వ్యక్తి తప్పకుండా ప్రేమతో మనల్ని వెతుక్కుంటూ వస్తారు. అలాగే మనం రహస్యంగా కొంతమందిని ఇష్టపడుతూ ఉంటాము. అది అబ్బాయిలైనా అమ్మాయిలైనా కావచ్చు. అలాగే ఈ video చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఎవరైనా సరే రహస్యంగా ఇష్టపడే వ్యక్తులు మన ప్రేమను అర్థం చేసుకొని మన దగ్గరికి రావాలన్నా, అలాగే భార్యాభర్తలు కొంతమంది హింసిస్తూ దూరంగా ఉంటూ ఉంటారు. అలాంటి వారు కలుసుకోవాలని చెప్పి తాపత్రయపడుతూ ఉంటారు. అలాంటి వారు ఎవరైనా సరే నమ్మకంతో రహస్యంగా ఎవ్వరికీ చెప్పకుండా ఈ చిన్న పరిహారం చెయ్యండి చాలు. పొర్రపాటును కూడా చెబితే ఈ పరిహారం అనేది ఫెయిల్ అవుతుంది. కాబట్టి మీరు రహస్యంగా ఈ చిన్న పరిహారం చేస్తే 24 గంటల్లో వాళ్ళు మీ దగ్గరికి వెతుక్కుంటూ వస్తారు. అంతేకాదు, మీకు ఒకవేళ వాళ్ళు రారు అనిపించినా, అలాగే వాళ్ళు 24 గంటల్లో రారని మీకు నమ్మకం లేకపోతే కనీసం వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ అయినా వస్తుంది. ఒకవేళ ఫోన్ కూడా వాళ్ళు చెయ్యరు అనుకుంటే, ఇద్దరి మధ్య గొడవ అయిన తర్వాత ఒకవేళ మనం ఫోన్ చేసినా కూడా ఫోన్ లిఫ్ట్ చేయకుండా కట్ చేసేస్తూ ఉంటారు. అలాంటప్పుడు మీరు ఫోన్ చేస్తే కనీసం వాళ్ళు ఫోన్ అయినా సరే లిఫ్ట్ చేస్తారు. ఫోన్ లిఫ్ట్ చేయడం అంటే మన మీద వాళ్ళకి కోపం తగ్గిందన్నమాట, మనల్ని అర్థం చేసుకున్నారని అర్థం. మన ఫోన్ ఎత్తడం అంటే వాళ్ళు మన దగ్గరికి వస్తారు, మన లైన్ క్లియర్ అయిపోయిందని అర్థమన్నమాట. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ పరిహారం చేసి చూడండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నమ్మకంగా రహస్యంగా చెయ్యండి. అలాగే మామూలుగా మనం చాలా వరకు కూడా ఇష్టపడే వ్యక్తులు అది అబ్బాయిలైనా అమ్మాయిలైనా సరే, భార్యాభర్తలైనా సరే మనల్ని ఏంటంటే మెంటల్గా టార్చర్ చేస్తూ ఉంటారు. అంటే మనకి నచ్చకుండా మాట్లాడుతూ ఉంటారు. మనం ఏ మాట అన్నా సరే వాళ్ళకి నచ్చదు. ఒక్కొక్కసారి వాళ్ళు దాన్ని అపార్థం కూడా చేసుకుంటూ ఉంటారు. నువ్వు ఆ రోజు అలా అన్నావు, ఇలా అన్నావు అని చెప్పి మనతో కయ్యానికి అంటే గొడవకి రెచ్చగొట్టడానికి మాట్లాడుతూ ఉంటారు. అలాగే ఆ రోజంతా కూడా ఏదో ఒక మాట మనల్ని అంటూ ఉంటారు. మనం ఎంతైనా సరే తట్టుకోలేం కదా, ఒక్కొక్కసారి కంట్రోల్ తప్పుతూ ఉంటాము. అయితే అది పెద్ద గొడవ అయ్యి గాలివానలా మారుతుంది. అలాంటప్పుడు దూరంగా ఉంటారు. అలా దూరమైన వాళ్ళు దగ్గర అవ్వడానికి ఈ పసుపుతో ఈ చిన్న పరిహారం అనేది చాలా బాగా పనిచేస్తుంది. అయితే ఈ రోజుల్లో సిన్సియర్గా ప్రేమిస్తే వాళ్ళకి నిజంగా వాల్యూ లేదండి. కాబట్టి అలాంటి వాళ్ళనే అమ్మాయిలు మోసం చేస్తారు. ఎవరైతే సిన్సియర్గా ప్రేమించరో, మోసం చేస్తారో అమ్మాయిలు అలాంటి వాళ్ళని ఈజీగా నమ్మేస్తారన్నమాట. ప్రేమించే వాళ్ళని మాత్రం అస్సలు నమ్మరు. అలాంటి వాళ్ళు మనల్ని చులకనగా చూస్తూ ఉంటారు. ఎవరైతే సిన్సియర్గా ప్రేమిస్తున్నారో, చులకనగా చూస్తూ ఉంటారో వాళ్లతో మాట్లాడరు. ఎవరైనా ఎంతవరకు భరిస్తారు చెప్పండి? కొంతవరకే బాగుంటుంది, కానీ శృతి మించితే ఏది కూడా బాగోదు. కాబట్టి అలాంటి వ్యక్తులను కూడా మన దారిలోకి తీసుకురావాలంటే పసుపుతో ఈ చిన్న పరిహారం చేసుకుంటే చాలు, మీరు కోరుకున్న వ్యక్తులు మీ దారికి వస్తారన్నమాట. అయితే ఈ పరిహారం అనేది ఉదయం కానీ సాయంకాలం కానీ చేసుకోండి. మధ్యాహ్నం పూట మాత్రం వద్దు. ఉదయం అయితే 12 గంటల లోపు, సాయంకాలం అయితే 6 దాటిన తర్వాత 12 గంటల లోపు చేసుకోవాలి. ఈ పరిహారాన్ని ఏ రోజైనా చేసుకోవచ్చు, అలాగే ఏ సమయమైనా సరే చేసుకోవచ్చు. అయితే మీరు ఏం చేస్తారంటే కొంచెం పసుపు తీసుకొని ఆ పసుపులో 2 చుక్కల నీళ్లు కలపండి. చిటికెడు పసుపు తీసుకొని ఒక బౌల్లో వేసి 2 చుక్కల నీళ్లు కలిపేసి పేస్టులాగా చెయ్యండి. ఏదైనా చిన్న పుల్లతో అయినా సరే తిప్పేయండి. ఆ తర్వాత మీరు ఏం చేస్తారంటే ఒక బిర్యానీ ఆకును తీసుకోండి. బాగా ఎండిపోయిన బిర్యానీ ఆకును మాత్రమే తీసుకోవాలి. బిర్యానీ ఆకు ఆకుల్లో కల్లా రాజే బిర్యానీ ఆకు. ఇది చాలా శక్తివంతమైనది. బిర్యానీ ఆకుకి ప్రకృతి అనుగ్రహం అనేది బాగా ఉంటుంది. అలాగే పసుపు కూడా చాలా పవిత్రమైనది. కాబట్టి శుభకరమైనటువంటి పనులకి పసుపును ఉపయోగిస్తారు. బిర్యానీ ఆకుతో పసుపుతో కానీ ఈ పరిహారం చేసినట్లయితే మనకి 100కు 1000% రిజల్ట్ అనేది ఉంటుంది. కానీ గట్టి నమ్మకంతో చేసుకోవాలి. అలాగే బిర్యానీ ఆకు అనేది ఆకు చినిగిపోయి కానీ కన్నాలు కానీ ఉండకూడదు. చాలా శుభ్రంగా నీటుగా ఉండాలి.
ఆకు శుభ్రంగా ఎండిపోయి ఉండాలి. ఆకుపచ్చ రంగులో ఉండే ఆకు పనికిరాదు. బాగా ఎండిన బిర్యానీ ఆకు ఈ పరిహారానికి కావాలి. అలా పసుపు కలిపిన తర్వాత ఆ పసుపు పేస్ట్ని పుల్లతో తీసి మీకు కావలసిన వ్యక్తి పేరు ఆ బిర్యానీ ఆకు మీద రాయండి. అంటే అబ్బాయి పేరు బాలు అనుకోండి, బాలు అని మీరు రాసుకోవాలి. ఏ వ్యక్తి అయితే మీ దగ్గరకి రావాలి, మిమ్మల్ని అర్థం చేసుకొని మళ్ళీ మీరు వాళ్ళతో కలిసి ఉండాలని అనుకుంటూ ఉంటున్నారో ఆ వ్యక్తి పేరు రాసిన తర్వాత మీ ఇష్ట దైవాన్ని మనసులో ఇలా స్మరించుకోవాలి. అమ్మ, నేను ఇష్టపడే ఈ వ్యక్తిని ఎలా అయినా సరే నా ప్రేమను అర్థం చేసుకుని నా దగ్గరికి రావాలమ్మా, మళ్ళీ నాతో మునుపటిలా సంతోషంగా ఉండాలి, నన్ను అర్థం చేసుకోవాలి, మేమిద్దరం కూడా కలిసి సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా మీ మనసులో అనుకోండి. అలా మనసులో అనుకున్న తర్వాత ఆ వ్యక్తి పేరు రాసిన తర్వాత అలాగే మనసులో కలుసుకోవాలి. ఎలా అయినా సరే మేము కలుసుకోవాలనుకున్న తర్వాత ఆ ఆకును అగ్గిపుల్లతో వెలిగించి శుభ్రంగా కాల్చేయాలి. చక్కగా ఆకు అంతా కూడా కాలి బూడిద అయిపోతుంది. ఎందుకంటే ఆ దోషం అనేది పోయి, నెగిటివ్ అనేది పోయి, ఆ కోపం అనేది పోయి మనల్ని అర్థం చేసుకొని మన దగ్గరికి వస్తారు. మనకి ఏదైనా గొడవ అవుతుంది కదా, ఆ కోపంలోనే నిజమైన ప్రేమ ఉంటుంది. ఆ కోపం అంతా పోయి మనల్ని అర్థం చేసుకుని వాళ్ళే మన దారికి వస్తారు. ఖచ్చితంగా వాళ్ళు ఫోన్ అయినా చేస్తారు, లేదంటే మనం ఫోన్ చేస్తే లిఫ్ట్ అయినా చేస్తారు. అలాగే మీరు కూడా ప్రేమతో మాట్లాడాలి. ఎలా పడితే అలా మాట్లాడి అవతలి వారిని నొప్పించవద్దు. మన మాటలు ఎలా ఉండాలంటే ఎదుటి వారిని ఆకర్షించాలి. ఎప్పుడు చూసినా ఎదుటి వారిని పుల్లతో పొడిచినట్లుగా లేదంటే సూదితో పొడిచినట్లుగా మాట్లాడకూడదు. ప్రేమతో మాట్లాడాలి అని గుర్తుంచుకోండి. ఆ ప్రేమతోనే వారిని మన వైపు లొంగ తీసుకోవాలి. అంతేకాని గర్వంతో నా కిందే ఉండాలి, నేను ఏ మాట అన్నా సరే పడాలి, నేను ఏం చేసినా సరే నా దగ్గర ఉండాలి అంటే ఎవ్వరూ కూడా ఉండరు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఎవరినైనా సరే ప్రేమతోనే చూడాలి, అలాగే ప్రేమగా మాట్లాడాలి. ఎప్పుడూ కూడా మీ వల్ల తప్పులు లేకుండా చూసుకోవాలి. అలాగే ఒక్కొక్కసారి మీ వల్ల తప్పు జరిగినా కూడా క్షమాపణ చెప్పడంలో తప్పు లేదు. అలాగే ఈ పరిహారం అనేది ఎవ్వరికీ చెప్పకుండా రహస్యంగా చేయటం వల్ల నెంబర్ 1గా పనిచేస్తుంది. 24 గంటల్లోనే ఖచ్చితంగా రిజల్ట్ అనేది వస్తుంది. కాబట్టి తప్పకుండా ఈ పరిహారం మాత్రం ఎవ్వరికీ చెప్పకుండా చేసుకోవాలి. ఈ పరిహారం ఎవ్వరికీ చెప్పకుండా రహస్యంగా చేసుకోవాలి.
అంటే చిటికెడు పసుపు తీసుకొని అందులో ఒక చిన్న నీటి చుక్కను వేసి ఒక ఎండిన నీటుగా కన్నాలు లేని బిర్యానీ ఆకును తీసుకొని ఆ బిర్యానీ ఆకుపై మీరు ఎవరినైతే ఇష్టపడ్డారో, ఎవరినైతే కలుసుకోవాలని మీరు ఆరాటపడుతున్నారో వాళ్ళ పేరును రాసి మీరు ఏం చేస్తారంటే మీకు ఇష్టమైన అమ్మవారిని మనసులో కొలుచుకోవాలి. అమ్మవారైనా లేదంటే మీ ఇష్టదైవాన్ని మనసులో స్మరించుకొని, అమ్మ ఈ పేరు గల వ్యక్తి నాకు దగ్గరవ్వాలి, మేమిద్దరం సంతోషంగా ఉండాలని మీరు మనస్ఫూర్తిగా తలుచుకొని ఆ ఆకును శుభ్రంగా కాల్చేయండి. ఈ పరిహారం ఉదయం చేసే కన్నా రాత్రి సమయంలో చేస్తేనే చాలా అద్భుతమైనటువంటి ఫలితం అనేది వస్తుంది. చాలామంది ఈ పరిహారాన్ని చేసి మంచి రిజల్ట్ని పొందారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారం చేసుకొని అమ్మవారి యొక్క అనుగ్రహంతో సంతోషంగా జీవించండి. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.